తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త YVSS Girirao గురువు గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
Karthika Masam అంటే ఈ మాసంలో ఖచ్చితంగా ఇంటి దగ్గర దీపారాధన, స్నానాలు ఇవన్నీ ఉంటాయి. అయితే పుణ్య స్నానాలు ఆచరించడానికి కొన్ని కొన్ని పుణ్య నదుల దగ్గరికి వెళుతూ ఉంటారు.
ఉంటాయి. హ్మ్. హ్మ్.
అలాగే సముద్ర స్నానం ఇవి చేస్తారు.
హ్మ్.
వీటన్నిటికి మించి కొన్ని పుణ్యక్షేత్రాలు, తీర్థాలు కూడా దర్శించాలని చెప్తారండి.
అవును.
అందులో భాగంగా ఈ కార్తీక మాసంలో ఏ దైవ దర్శనం చేసుకుంటే మంచిది, ఏ క్షేత్రానికి వెళ్తే మంచిదో తెలియచేయండి.
హ్మ్. ప్రతి క్షేత్రము ప్రశస్తమైనదేనమ్మా.
<laughs> అవును.
మీకు ఏ ఇలవేల్పు అయితే ఉంటుందో, మీరు ఏ శివయ్యని కానీ, ఏ విష్ణుమూర్తి కానీ రెగ్యులర్గా మీరు ఎక్కడికి వెళ్ళి పుట్టెంటుకలు దించుకుంటారో, ఎక్కడికి వెళ్ళి అక్షరాభ్యాసాలు చేసుకుంటారో, ఏ ఏ గుడికి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారో, ఆ గుడిలో స్వామి మీకు అనుగ్రహిస్తాడు. మీకు యాన్సిస్టర్ ప్రాపర్టీ అంటారు కదా! ఇక్కడ 100 ఎకరాలు ఉందనుకోండి, ఈ 100 ఎకరాల్లో మన తాతగారికి, నాన్నగారికి ఏ 200 గజాలు ఉందో అది మనకి మన స్థలం. అలాగే ఈ వీళ్ళందరూ కూడా ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళాలని, ఒక గుడికి వెళ్ళాలని, ఆ రాష్ట్రంలోదే చేయాలని ఇది ఎక్కడా శాస్త్రంలో లేదు.
ఓ
ప్రతి చోట ప్రతి దేవాలయంలో కూడా స్వామివారు అక్కడికి, ఇప్పుడు మన శ్రీశైలం ఉంది, బ్రహ్మాండంగా స్వామివారు ప్రత్యక్షంగా అక్కడికి వచ్చి అర్చన స్వీకరిస్తారు ఆ రోజు.
ప్రతిరోజు సంధ్యా సమయం.
కనుక ఏంటంటే మనం ఇక్కడి నుంచి వదిలేసి ఎక్కడికో వెళ్ళామని చెప్పేసి ఏదో అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తేనే వస్తుంది అని వేలం వెర్రిగా వెళ్ళిపోయి, అంటే నేను అక్కడికి వెళ్ళొద్దని చెప్పట్లేదు.
ఎంతమంది
అక్కడ ఎందుకు వస్తుందంటే నీకు దానికి కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఏంటంటే అరుణాచలంలో మనకి చుట్టూతా రకరకాల లింగాలు ఉన్నాయి.
తప్పకుండా. అవునండి.
ఇది మధ్యలో ఉన్న ఆయన మోక్షకారకుడు, ఈయన కోసం వెళ్ళటం లేదు వీళ్ళెవరు.
గిరి ప్రదక్షిణ
అలాగే గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి మిగతా లింగ అవన్నీ ఏంటంటే అందులో ఇప్పుడు మీకు అగ్నిలింగం అని ఉంటుంది ఫస్ట్ ప్రదక్షిణ స్టార్టింగ్లో.
8 రెండవది.
ఆ అగ్నిలింగానికి ఏంటంటే లోపల డైజెస్టివ్ సిస్టమ్ రిలేటెడ్ కానీ, ఎసిడిటీ కానీ, అల్సర్స్ కానీ వాటికి నివారిస్తుంది అది.
ఓ
అందుకని అగ్నిలింగం. తర్వాత ఇటుపక్క యమలింగం అని ఉంటుంది. యమలింగం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అపమృత్యు దోషాలు ఎవరన్నా ఈ హెల్త్ రిలేటెడ్గా ఇబ్బందులు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకుంటే అపమృత్యు దోషాన్ని అది నివారిస్తుంది. ఈ నిరృతి అనే లింగం దగ్గరికి వెళితే ఏంటంటే మీరు చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అవ్వటం ఒకటిను, మీకు శత్రుబాధలు ఏమన్నా ఉంటే అవన్నీ నివారణ అవుతాయి. ఇటుపక్క వరుణలింగం అని ఉంటుంది. వరుణలింగం దగ్గరికి వెళ్తే ఏంటంటే మీకు ఒంటికి నీరు రావటం కానీ, జల సంబంధమైన ఆస్తమా అలాంటివి రావటం కానీ, ఇలాంటి వాటితో ఇబ్బంది పడే వాళ్ళకి ఆ వరుణలింగం రిలీఫ్ ఇస్తుంది. ఇటుపక్క వాయులింగం అని ఉంటుంది. వాయులింగాన్ని దగ్గర అంటే శ్వాసకోశ సంబంధమైన ఇబ్బందులు కానీ, మీకు ఈ చెడుగాలు ఏమైనా తగిలినప్పుడు కానీ వాటికి వాయులింగం మీకు క్లియర్ ఇస్తుంది. ఇటుపక్క కుబేరలింగం అని ఉంటుంది. ఆ లింగం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే అది చక్కగా మీకు ఏదైతే ఉందో ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నివారణించి రావాల్సిన డబ్బులు రావటం కానీ, మనకి రావాల్సిన ఇన్కమ్స్ రావటం కానీ, టయానికి రావాల్సిన ప్రమోషన్స్ రావటం కానీ అవన్నీ అవి చేస్తుంది. ఈశాన్యలింగం ఎవరికైనా పారమార్థికంగా కావాలనుకున్న వాళ్ళ దగ్గరికి ఏంటంటే దైవికమైన అనుగ్రహాన్ని ఈశాన్యలింగం కలిగిస్తాడు. ఇవి నివారణ అవుతున్నాయి కాబట్టి, అంటే మీకు గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు ఈరోజు కాళహస్తికి వెళ్ళేది దేనికంటే భ్రమరాంబ సమేత స్వామిని చూడటం కోసం, మోక్షం కోసం ఎవరూ వెళ్ళటల్లా, రాహుకేతుల పూజ కోసమే వెళ్తున్నారు.
నిజమండి, చాలా.
అట్లాగే ఇక్కడ అరుణాచలం వెళ్ళే వాళ్ళు కూడా మోక్షకారకంగా నా శరీరాన్ని వదిలేసి మోక్షం ఇవ్వమని అడగడానికి ఎవరూ వెళ్ళటం లేదు. అందరి లౌకికమైన కోరికలైనటువంటి గిరిప్రదక్షిణలో ఉన్నటువంటి లౌకికల కోరికలు తిరగడానికే వెళ్తున్నారు.
అసలు ఎంతమంది అండి అందులో ఇంకా ఈ Karthika Masam వచ్చిందంటే అద్భుతంగా ఉంటుంది ఆలయాలు కానీ క్షేత్రాలు కానీ.
మాసం వచ్చేసింది ఉంటుంది, కాదంటలేదు.
కానీ
ఎందుకంటే ఈ లౌకికమే ఎక్కువ పారమార్థికం అవుతుంది. పారమార్థికం చెబితే ఎక్కించుకునే స్థితిలో ఎవరు సుందరకాండ పారాయణ చేశాను ధార్మికంగా చెబితే ఎక్కదు. ఈ కాండ చదువుకుంటే పెళ్ళిళ్ళు అవుతాయి, ఈ కాండ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఈ కాండ చదువుకుంటే భార్యాభర్తల సమస్యలు తీరుతాయి, ఏదైతే చెప్తామో దానికే ఎక్కువ బెండ్ అవుతున్నారు కాబట్టి అందుకని గిరి ప్రదక్షిణ కోసం వెళ్తున్నారు తప్పితే లోపల మోక్షకారకుడైన స్వామివారి కోసం కాదు.
ఎలా
కానీ గిరి ప్రదక్షిణ కూడా ఏంటంటే అది వేలం వెర్రి అయిపోయి అది చివరికి ఒక తొక్కిసలాటలాగా అయ్యే పరిస్థితి వస్తుంది. ఒక సామాజికంగా ఒక నిబద్ధత కలిగిన వాడికి చెప్పాల్సింది ఏంటంటే గిరి ప్రదక్షిణ తరతరాలుగా ఎవరైతే చేసే అలవాటు ఉందో, ఆచారం ఉందో వాళ్ళు మాత్రమే వెళ్ళండి. కొత్తగా ఏదో చూద్దామని, వేడుక చూద్దామని, ఏదో తిరణాలు చూద్దామని, జాతర చేద్దామని వెళ్ళేవాళ్ళు Karthika Masam కానీ ఏ పౌర్ణమికే కానీ మీరు వెళ్ళబాకండి. విడి రోజుల్లో వెళ్ళి మీరు చూడవలసినవన్నీ చూసి చక్కగా దర్శనం చేసుకుని చెప్తే దయచేసి కార్తీక పౌర్ణమికి పొలోమంటూ కొత్తగా వెళ్ళేవాళ్ళు ఎవరో వెళ్ళబాకండి,
అసలు చాలా కష్టమండి.
చాలా కష్టం
నిలబడితే ఎప్పటికో కానీ ప్రదక్షిణ పూర్తి ఒక రోజు పట్టేస్తోంది. అంటే అంతమంది నడవలేకపోతున్నారు.
ఉంటుంది
మరీ ముఖ్యంగా తొక్కిసలాట అవ్వటము చూస్తున్నాము.
ఉంటున్నారు. అందుకని మీరు ఖచ్చితంగా మీకు ఎలవేల్పు ఎవరైతే ఉంటుందో మీ ఊర్లో, మీ జిల్లాలో, మీ తాలూకాలో, మీ రాష్ట్రంలో రెగ్యులర్గా మీరు ఎక్కడైతే మీ తరతరాలుగా యాన్సిస్టర్గా మనకి ఆ దేవాలయం ఎలవేల్పురా అంటారో ఆ స్వామివారు మాత్రమే మీకు అనుగ్రహించడానికి రెడీగా ఉన్నారు. మీరు ఏ ఫ్లైట్ అయితే ఎక్కాలో మీ ఫ్లైట్ టికెట్ తీసుకుని ఆ ప్లాట్ఫారం మీద ఇంకే వెళ్ళాలి.
అంతే కదా.
మీరు ఏ ట్రైన్కి అయితే టికెట్లు బుక్ చేసుకున్నారో ఆ ట్రైన్ దగ్గరికే మీరు టికెట్ తీసుకెళ్తే చెల్లుతుంది, ఎక్కడికి వెళ్తే అక్కడికి చెల్లదు. ఇంకోళ్ళ ఫ్లైట్ బాగుంది, ఇంకోళ్ళ ట్రైన్ బాగా స్పీడ్గా వెళ్తుంది, ఇంకోళ్ళ బస్సు అది ఎక్స్ప్రెస్ సూపర్ లగ్జరీ అని కాదు, మీకు టికెట్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళాలి. అందుకని ఎప్పుడూ కూడా ఏంటంటే ప్రతి దేవాలయంలో, వైష్ణవాలయంలో, ప్రతి శివాలయంలో కానీ ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా ఎలవేలుపుగా మీ వంశానికి ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళితేనే మీకు పుణ్యం వస్తుంది తప్పితే ఈ ఈ ప్రశస్తమైన దినాల్లో ప్రత్యేకంగా వేరే దగ్గరికి వెళ్ళొద్దు. అది పర్వదినాలు కాని సమయంలో అండి అక్కడ విశేషాలేంటి, ఆ గుడి ప్రాశస్త్యం ఏంటి, ఆ స్థల పురాణం ఏంటి తెలుసుకుని విడి దినాల్లో వెళ్ళి చక్కగా ఆస్వాదించి రండి. పర్వదినాల్లో మాత్రం మీకు ఎలవేల్పు ఉన్నది, మీ చుట్టుపక్కల ఉన్నది, దానికి మాత్రం వెళ్ళండి.
ఎక్కడో
ఇక నదీ స్నానాలు, సముద్ర స్నానాలు అన్నప్పుడు ఏంటంటే, నదీ స్నానాలంటే ప్రతి నదికి వెళితే పుణ్యం రాదు. వాటిలో పెరీనియల్ రివర్స్ అంటే జీవనదులని కొన్ని ఉన్నాయి. వేటికైతే పుష్కరాలు వస్తాయో ఆ 12 నదులు మాత్రమే పవిత్రమైనది మాత్రమే.
ఆ నదులు
ఇప్పుడు పెన్నా నది ఉంది మాకు, వెళ్ళి అక్కడ స్నానం చేస్తే కాదు, చాలా నదులు ఉంటాయి అట్లా, కొన్ని వందల నదులు ఉన్నాయి. అలా కాకుండా ఈ 12 నదులు ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళాలి. అది కూడా మీకు జిల్లా నుంచి పారేది, మీ రాష్ట్రం మీదుగా పారేది వెళ్ళదంటే పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలకి వెళ్ళి పారేది వెళ్ళక్కర్లా.
కృష్ణా గోదావరి మనకైతే.
అది అందుకని ఏంటంటే మీ తల్లిదండ్రులను నువ్వు సక్రమంగా చూసుకుని వాళ్ళని గౌరవించి వాళ్ళకి చేయాల్సినంత చేసి ఇంకా మిగిలితే ఊళ్ళో తల్లిదండ్రులందరికీ నువ్వు సేవ చెయ్యి. తల్లిదండ్రులను వీరికి వదిలేసేసి ఊళ్ళో వాళ్ళందరికీ సేవ చేసి వాళ్ళకి పళ్ళు ఇచ్చాను, పూలు ఇచ్చాను, వాళ్ళ అనాశ్రమం నడుపుతున్నాను అని చెప్పటం అనేది ప్రశస్తం కాదు.
అవి కరెక్ట్ కాదు.
చక్కగా అందరికీ నేను నమస్కారం పెట్టి మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, మీ ఇలవేలుపు ఉన్నటువంటి శివాలయం కానీ, మీ ఇలవేలుపైనటువంటి వైష్ణవాలయం కానీ కార్తీక మాసంలో దర్శించడం తప్పితే ఇక్కడో అక్కడో పుస్తకాల్లో పేపర్లో చెప్పి టీవీలో ప్రచారం చేశారని పొలోమని అక్కడికి వెళ్ళినందువల్ల మీకు రావాల్సింది అక్కడ రాదు.
అదే మళ్ళీ వెళ్ళి మాకేమి జరగలేదు అనే భావన ఉండే కన్నా
ఇది శాస్త్రీయము. జరగలేదనే కంటే కూడా మీకు మీ టికెట్ ఎక్కడికి ఉందో, ఏ ట్రైన్కి ఉందో, ఏ బస్సుకు ఉందో, ఏ ఫ్లైట్కి ఉందో, మీ కుటుంబానికి ఇలవేల్పుగా ఏ దేవుడు ఉన్నారో ఆ శివాలయానికి, ఆ వైష్ణవాలయానికి వెళితేనే మీకు అనుగ్రహం పూర్తిగా వస్తుంది.
<laughs> అలా ఈ Karthika Masam
ఇది శాస్త్రంలో పక్కాగా ఉన్నటువంటి విషయం
చాలా చక్కగా అర్థమయ్యేలాగా తెలియచేశారు.
చెప్పాను.
అంటే ఈ కార్తీక మాసంలో క్షేత్రాలకు వెళ్ళాలని అందరికీ ఉంటుంది, కుదుర్చుకుంటారు చాలా మంది.
వెళ్ళాలి ఉంటుంది, కుదుర్చుకుంటారు కూడా.
మీరు అన్నట్టుగా ఇప్పుడు మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అంటే మనకి కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా అరుణాచలం అనేది వినపడుతోంది.
అవును, ఉంటుంది,
చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి వెళుతున్నారండి, కానీ ఆ అనుభూతి చెందలేకపోతున్నారు.
వెళ్తున్నారు.
దానికి కారణం ఇలా హడావిడే.
కారణం ఏంటంటే ఆ పర్వదినం రోజు వెళ్ళటం వల్ల. విడిగా వెళ్తే చక్కగా చూసి అన్ని నేను చూడొచ్చు.
ఎంత బాగుంటుందండి ఆ క్షేత్రం.
ఆ పర్వదినాల్లో తొక్కిసలాట. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాల్సింది ఏంటంటే, మనకి రెగ్యులర్గా ఒక గుడిలో ప్రత్యేకంగా పూజ చేస్తున్నారు అనుకోండి, విడిగా వెళ్ళినప్పుడు ఆయన పాపం పిలిచి గిరిగారు రండి అని హారతి ఇచ్చి ప్రత్యేకంగా లోపల తీసుకెళ్ళి శేషమాల వేసి ఏదో చేస్తారు. మనం పర్వదినంలో వెళ్ళినప్పుడు కూడా ఆ విఐపి దర్శనం రావాలి అనుకోవటం అనేది మూఢత్వం. మనలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు. ఆయనకి రోజు ఉదయం ఒకళ్ళు, మధ్యాహ్నం ఒకళ్ళు, సాయంత్రం ఒకళ్ళు, గురువారం ఒకళ్ళు, శుక్రవారం ఒకళ్ళు, శనివారం ఒకళ్ళు, ఎవరు తీరుబడి వస్తారు కాబట్టి ఆయన చేయగలడు.
అందరితో పాటు మనం <laughs>
ఆ పంతులు గారిని దూషించడం, నేను రెగ్యులర్గా వచ్చేవాడు నాకు చూడటం అంటాం, అక్కడికి వెళ్ళిన కాసేపు కూడా ఆధ్యాత్మిక చింతన లేకుండా ఈ ఇగోతో కొట్టుకుని పోతూ ఉంటే నీకు సర్వస్వ శరణాగతి ఎక్కడ వస్తుంది?
ఇవి అది తెలుసుకోవాలి ముందు.
కనుక ఏంటంటే పర్వదినం రోజు ఆయనకి అర్చకులకి బ్రహ్మగారికి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మీకు చేయాల్సింది చేస్తారు. విడి రోజుల్లో మీకు వచ్చే విఐపి ట్రీట్మెంట్ విడిగా ఉంటుంది. దాన్ని మీరు బ్రహ్మగారిని నిందించడం కానీ, దేవాలయంలో ఒకరినొకరు నిందించుకోవడం కానీ చాలా దోషము. ఎందువల్ల చెప్తున్నానంటే ఎంతసేపటికి పాజిటివ్గా చెప్తారు అందరికీ.
అవును.
ఇంట్లో చేసేది కంటే దేవాలయం చేస్తే 10 రెట్లు వస్తుందని, పుణ్యక్షేత్రాలు చేస్తే 10 రెట్లు వస్తుంది, పుణ్యం వస్తుందని చెప్తారు. ఎవరిని నిందించినా, ఎవరిని విసుక్కున్నా, ఏదైనా తప్పు చేసినా అవన్నిటికీ కూడా 10 రెట్లు వస్తుంది, మల్టిప్లై అవుతుంది.
నెగటివ్ కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి.
<laughs> కనుక ఆ రోజు శ్రద్ధగా ఓపికగా ఉండి క్యూ లైన్లో ఒక గంట నుంచోవాల్సి వచ్చిందంటే గంట సేపు జపం చేసుకునే, స్వామివారి సన్నిధిలో ఉండి గంట సేపు జపం చేసుకునే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడని సంతృప్తి పడి దాంట్లోని మెరిట్ నీకు జపం చేసుకునే అవకాశం ఇవ్వటం కోసం అక్కడ నుంచోబెట్టాడు, తిట్టుకోవడం కోసం కాదు.
వేచి చూడడంలో ఇంకా ఆనందం ఉంటుంది.
అది గుర్తించి ఆనందం ఉండండి. మీకు ఖచ్చితంగా విఐపి దర్శనాల్లో వచ్చే ఆనందం కంటే క్యూ లైన్లో నుంచి కూర్చుంటే వచ్చే ఆనందం కానీ తాదాత్మ్యత కానీ లోపలికి వెళ్ళకైనా ఒక ఆర్తి వస్తుంది.
ఆనందం
మీరు ప్రాక్టికల్గా రెండు వెళ్ళి మీరు అనుభవించండి, మీకు అర్థమవుతుంది.
నిజమండి, ఇదైతే కరెక్ట్ చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
చాలా సంతోషం.